దేవుని నామానికి మహిమ కలుగుగాక.
ఎవరు అల్లరి చేద్దా?
అందరికీ నా వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, మొన్న సోమవారం నాడు ఫుల్ జ్వరం వచ్చింది. రెండు రోజులు సూదులు వేసుకున్నా గోళీలు వేసుకున్నా తక్కువ లేదు, చలి జ్వరం. అయితే ఇక టెస్ట్ కూడా చేసుకోవాలి, తక్కువ అవుతుంది అంటే టెస్టులు చేసుకుంటే టైఫాయిడ్ ఉందన్నారు. ఆ, నూట ఇరవై ఉందంట, ఇరవై ఉండాలంట కానీ నూట ఇరవై ఉంది. వర్షం అయితే అంతా. అట్లనే మా వాళ్ళ మా కుటుంబంలో ఉన్న అందరికి వచ్చింది, మా పిల్లలకు, మా భార్యకు, అందరికి. ఇక అయ్యతో కూడా ప్రార్థన చేయించుకున్నా, అయ్యా ఇట్లా టైఫాయిడ్ వచ్చింది, నూట ఇరవై ఉంది, రక్తంలో ఇన్ఫెక్షన్ కూడా ఉంది అయ్యా అంటే ప్రార్థన చేసిండు. రెండు రోజులలోనే కవర్ అయినా, దేవుని దయ వల్ల బాగా అయినా. మళ్ళా అంతా బాడీ మొత్తం తిమ్మిరి తిమ్మిరి ఉండే అంతా. పొద్దున బలిమీటికి వచ్చిన అసలు జ్వరం అయితే తక్కువైంది కానీ చేతనే అయితే. అయితే ఫస్ట్ ఆరాధనలో దేవుడు బలమైన ఆత్మ ఇచ్చి మంచిగా బలం ఇచ్చిండు. సాక్ష్యం దేవుడు తెలుసు.
హల్లెలూయా. చెప్పురా.
నా సాక్ష్యము చిన్న అమ్మగారు అయ్యగారు సంఘంలో ప్రార్థన. అయ్యానికి కాలు నిన్న మస్తు జ్వరం వచ్చింది. అయితే ఆ జ్వరంలో కూడా మొత్తం వర్షం అయితలేదు. అయ్యా ప్రార్థన చేసిండు, ఒక్క నిమిషంలో తక్కువ అయింది. తెల్లందాకా శృతి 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 అనుకుంటా ఎస్రా తులసిల వరకం అనుకుంటున్నా అనుకున్నా. పిల్లకు రాగానే అయ్యా బలమైన రాగానే వచ్చిన రాగానే అయ్యా ఆరాధనిస్తున్నప్పుడు బలమైన ఆత్మ నా మీద గుమ్మరించింది. నా శక్తి బలమంతా పోయింది. నీ ఆత్మను పొందుకున్నయ్యా. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన.
దేవుడు బలమిచ్చాడు. రండి.
అమ్మగారికి అయ్యగారికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, నేను ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయినా అయితే ఫుల్ యూరిన్ లా బ్లీడింగ్ అవుతుంది. అయ్యతోటి ప్రార్థన చేసుకున్నా, పొద్దున రాత్రి రోజు నాలుగైదు రోజులు చేయించుకున్నా. మంచిగా వారం రోజులలో తక్కువైంది. మొన్న సండే ఆదివారం రోజు పన్నెండు సంవత్సరాల రక్తస్రావం గురించి చెప్పిన రోజు సాక్ష్యం మంచి అయ్య చెప్పిన వాక్యం విన్నా. ఆ తెల్ల సాయంత్రం ప్రార్థన చేయించుకున్నా, మంచిగా తెల్లారి నుంచి బ్లీడింగ్ అయిపోయింది. చిన్న సాక్ష్యం దేవుడు దీవించింది.
హల్లెలూయా. దేవుడు గారు బలమిచ్చినాడు. మూత్రంలో మరి యొక్క బ్లీడింగ్ అయినది. ప్రార్థన చేసిన వాక్యం వింటున్నా కానీ దేవుడు బ్లీడింగ్ మరి ఆఫ్ చేసినాడు. ఇచ్చిన గర్భం దేవుడు దీవించిన గడిపడున్నాడు.
ఇక్కడ ఉన్న అయ్యగారికి అమ్మగారికి నా యొక్క వందనాలు. నా పేరు లావణ్య.
లావణ్య
నాకు గర్భఫలం లేక పదమూడు సంవత్సరాలు అవుతుంది.
గర్భఫలం లేక పదమూడు ఏళ్ళు
నాలుగు నాలుగు అబార్షన్ ఇంత ముందుకు
నాలుగు ఆపరేషన్లు అయినా
నాలుగైనా ఐదు కూడా ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ సిక్స్ మంత్స్ నాకు ఐదో నెల నుంచి నాకు రాత్రి పగలు మొత్తం నిద్ర లేదు, అన్నం లేదు, నీళ్లు తాగాలన్న భయం వేస్తుంది, పడుకోవాలన్న భయం వేస్తుంది, అసలు డోర్లు పెట్టాలంటే కూడా భయం వేస్తుంది. ఇంట్లో ఉండలేకపోయినా అయ్యగారితో ప్రార్థన చేయించుకున్నా. ఇప్పుడు కొంచెం అన్నం తింటున్నా, పడుకోగలుగుతున్నా. అయ్యగారికి నా
డాక్టర్ ఏం చెప్పింది?
డాక్టర్లు ఏమి ఇక్కడ ఏం టెస్ట్ చేసినా బేబీ బాగుంది, నీకు హెల్త్ బాగానే ఉంది, నీకే మీద ఏదో ఉన్నట్టుంది, నువ్వు అట్లా చేస్తున్నావు, కావాలని చేస్తున్నావు అని చెప్పేసి రెండు మూడు రోజులు అడ్మిట్ కూడా చేసుకున్నారు. అక్కడ ఏం లేదని చెప్పారు హాస్పిటల్లో కూడా. అసలు పడుకోలేకపోయినా అసలు తినాలంటే కూడా భయం వేసింది. అలాంటిది అయ్యగారితో రోజు ప్రేయర్ చేయించుకున్నా. ఇప్పుడు నేను బాగున్నాను, తినగలుగుతున్నాను, పడుకోగలుగుతున్నాను.
హల్లెలూయా. గొప్ప దేవుడు చూసావా? ఎన్ని రోజులమ్మా తినలేక పడ పడుకోక రెండు నెలల నుంచి బాధపడాలి. డాక్టర్ కూడా నాది పాదతో ప్రార్థన చేయించుకుంటే బాగుపడుతున్నది. రాత్రి పగలు అర్ధరాత్రి పూర్ణ ప్రార్థన చేయించుకున్నది. రాత్ర ద్వారా దేవుడు బాగు చేసినాడు. విన్నారుగా సాక్షి విన్నారుగా? ఎంత గొప్ప దేవుడు, గొప్ప గొప్ప కార్యాలు చేసే దేవుడు. ఆయన పేరే నజరేయుడైన యేసు. పదమూడు ఏళ్ళు నాలుగు ఆప మరొక మరొక నాలుగు గర్భాలు వినా కూడా దేవుడు ఇది కూడా సైతం తినాలని చూసినది. ప్రార్థన చేసిన దేవుడు దక్కించినాడు.
అయ్యకు వందనాలు, దేవునికి వందనాలు. కోకిలమ్మకి సగం లేదు. చాలా మూడు రోజుల నుంచి పట్టిన జ్వరం పెడతలే. ఏడు గంటలకు సుకురు అన్నాడు, చెప్పులు వేసుకొని చలి పెడుతుందని ఆగి ఊరికి బయట వచ్చిన ఇంట్లో పోయి వర్షపడతలేదు. రెండు మూడు కప్పిండు మా బాను. అయినా నీకు పాత్ర చేస్తాను కూడా నాకు ఓపిక లేదు, ఆడు కూడా చేపిస్తలేడు.
బాగేనా?
రెండు గంటలకు మూడు గంటలకు అయ్యే చేసిండు. జర నార్మల్ అయింది జ్వరం. ఎప్పుడు ఒక నాలుగు గంటలు ఐదు గంటలు వస్తుంది అయ్యా జ్వరం. నేను కావాలంటే నీ చిత్తమైతే తీసుకోవాలి, నాకేం లేదు. సాధారణ మధ్య రాత్రి వచ్చి తిరుగుకుంటా ఏడ్చుకుంటా పోతుంది. నువ్వు బర్రదారినావు కోలదారినావు ఇంకా నీకు కావాలా, ఏం దాస్తావు, నిన్నే తీసుకుపోవాలంటుంది. నీ తరం కాదు సాతాని, మా ఇంటి ముందర నిలబడంటుంది.
ఏం పేరు? ఏంటి ఏం ఏమని తిడుతుంది?
బర్రదాస్తావు కోలదాస్తావు ఇంకా నడతావు, ఆయనకు బలం బాగానే ఉందా, ఆ ఇంకా దాస్తావా, నిన్నే తీసుకుపోతా అంటుంది.
బర్రెదానా కోరదానా ఇంకా దాంతవానే
నీ శక్తి లేని బలం లేదు. అయ్యా ఉన్నాడు, నా దేవుడు ఉన్నాడు, నన్ను కాపాడతాడు. కునుకడు నిద్రపోరు, నాకు జ్వరం వచ్చింది అంతే, బలం ఇతను అవుతుంది కానీ నువ్వు ఏం చెడగొట్టావు, నేను బతుకుతాను.
బాగైనావా?
అది పిల్లి ఎక్కడదో వాడు ఈనింది, ఆ పిల్లి గీరింది.
పిల్లి గీరింది.
నాకు ధైర్యం అసలు అయ్యా పాట చేసిన
ఏం కాదు, పిల్లి గీరితే మా తిమోతున్నా చెప్పండి. పెద్ద పిల్ల చిన్న పిల్ల?
పిల్లల పిల్లల
మా వాళ్ళరమ్మా కొంతమంది పట్టుకపోతారు, వాళ్ళు తీసుకుపోయి జూ పార్కులు వేస్తారు. నువ్వు వేస్తావా?
మూడు పిల్లలు ఉన్నాయి, తల్లి ఉంది, కట్టె తీసుకొని కొడతానని గీరింది కానీ వెళ్ళిపోయింది, మబ్బుల్లో వెళ్ళిపోయింది.
వేస్తావా? చెప్పండి.
సాక్ష్యం ఏంటంటే అయ్యా,
లేకుండా నాకు పట్టుకొచ్చాడా?
వాళ్ళిద్దరు ఏరాను బాగా కొట్టాడిన కొట్టాడితే బిడ్డ ఇద్దరు పిల్లలు తీసుకొని కృష్ణ కృష్ణ కాలువ మీద పోయి పోయి కొంగేసి పిల్లలు పడుతున్నానని చెప్పేవారికి అయ్యకు ఫోన్ చేసిన అయ్య చెయ్యి అయ్య సర్వ అమ్మ వస్తారు తిన వరకు మళ్ళీ కారు కట్టుకుపోయి కృష్ణ కాడికి పోయినాము. అలా పోయి కారు కట్టుకుపోయి
ఎక్కడ విజయవాడలో దొరికిందా కృష్ణ?
కృష్ణ కాలువ మీద దొరికింది
కృష్ణ కాలువలో దుంకి చచ్చిపోతుందని కొడుకు బిడ్డను తీసుకుపోయినది.
దొరికిందయ్యా. ఇద్దరు
ప్రార్థన చేసిన చే అయ్యా బాగా ఎత్తుకుతున్నావు అంటే ఏం కాదు, పోలీస్ స్టేషన్ లో పోయి చూపిస్తే మిర్యాల గుడికి చూపిస్తున్నామని చెప్పి ప్రార్థన చేసిన. పాపం ఎమ్మడి ఫోన్ చేసిన బిడ్డ.
చేసే వరకు మళ్ళీ కారు కట్టుకొని పోయి తీసుకుపోయి ఆరు వేల రూపాయలు కట్టుకొని మళ్ళీ తీసుకొచ్చినవయ్యా పిల్లని. మళ్ళీ ఎప్పుడు కూడా ఇక్కడ మంచిగా ఉండాలి, మంచి మారు మనసు వందలే. నాడు కూడా నిన్న నడిచిండు చెప్తే మాట వింటలేడయ్యా మాకు.
ఏం కాదు, మంచిది, ప్రార్థన చేస్తా చేయి. హల్లెలూయా.
అయ్యా నా యొక్క సాక్ష్యం. మరి నా నా మనవలు కూడా జ్వరాలు వచ్చి మరి మాకు తిండేది కూడా ఏమి లేదు, పోదని కూడా నా కాళ్ళు అడుగుతాయి. మరి నా పిల్లలు కూడా జ్వరం వచ్చి కూడా ఒక సూది అయిపోయినా గోళీలు అయిపోయినా అయ్యా ప్రార్థన చేసే వరకు తక్కువ అయిపోయింది అయ్యా, తక్కువ అయినాయి చూస్తాను.
తక్కువైనా గడిచిపోతున్నా బాగా తల్లి లేదు తండ్రి లేదు, మరి ముగ్గురు పిల్లల్ని నలుగురు పిల్లలు తాకుతున్నది. ప్రార్థన చేస్తే జ్వరాలన్నీ విడిపించాడు.
తక్కువ అయినాయా. ఒక ఘాటు కూడా తెచ్చుకున్నాం, మరి ఇరవై వేలు పెట్టి ఉద్దరి పెట్టి తెచ్చుకున్నాం. మరి ఘాటు కూడా పైస కూడా కట్టలేదు. మరి పోతాను కూడా నా కాలు కూడా నడుచుకోలేదు. మరి ప్రార్థన చేయాలి మంచి
బాగా పాలిస్తాడు, ప్రార్థిస్తాడు. ఎన్ని లీటర్లు ఇవ్వాలి గాడి ఇంచుమించు? ఎన్ని లీటర్లు ఇవ్వాలి అంటారా?
చేయాలి మంచి.
నడుస్తాడా? త్వరగా రామా, లేట్ అయిపోతుంది. హల్లెలూయా. చెప్పమ్మా.
దేవుని స్తోత్రం. మన అయ్యగారికి వందనాలు, స్తోత్రం. నా సాక్ష్యం ఏంటంటే, మొన్న పొద్దుగానే కింద పడ్డాడట అయ్యా, నడి రోడ్డు మీద కింద పడ్డాడట. మీ ఆయన కింద పడ్డాడని చెప్పి తీసుకొని వచ్చిన అయ్యతో ప్రార్థన చేయగానే గంట సేపటికి చల్ల చెమటలు వచ్చినాయి. మన గంట సేపు నిద్రపోయినా దేవుడు మన హాస్పిటల్ కూడా పోలే. దేవుడు ఎంతో బాగా చేసిన దేవునికి వందనాలు.
వాళ్ళ భర్త పడిపోయినాడు, పని పోయి ప్రార్థన చేస్తే దేవుడు సల్ల చెమటలు ఇచ్చినాడు, బాగా చేసినాడు. హల్లెలూయా. దేవుడు మరి దీవించును గాక.